అందరికీ నమస్కారం. నా పేరు ramesh potharaju. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి డిజిటల్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. నా పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా డిజిటల్ మీడియా సోదరులే. సో డిజిటల్ పేపర్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఇట్లా ఏ వేదిక ద్వారా అయినా కూడా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా సమస్యలను వెలికి తీస్తున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం. ఇవాళ మేమందరం కలవడానికి ప్రధాన ఉద్దేశం సిద్దిపేట జిల్లాకు సంబంధించి డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ ఒకటి తీసుకురావాలనుకుంటున్నాం. డిజిటల్ మీడియా కూడా ఒక ప్రెస్ క్లబ్ ఉండాలి. ఎందుకంటే శాటిలైట్ ఛానళ్ళతో పాటుగా ధీటుగా మనం పనిచేస్తున్నాం, దేంట్లో కూడా మనం తక్కువ ఉండట్లేదు. ఇన్ఫ్యాక్ట్ ఒక విషయానికి వస్తే వాళ్ళకంటే త్వరగా ఇన్స్టాంట్గా వార్తలు అందజేస్తున్నది డిజిటల్ మీడియా. సో ఇవాళ రేపు ఇక్కడ ఏదైనా సమస్య జరగంగానే ఇన్స్టాంట్గా వార్త వస్తుందంటే అది డిజిటల్ మీడియా కారణంగానే. సో అయినప్పటికీ అక్కడక్కడ కొంతమంది ఈ యూట్యూబ్ ఛానల్ ఏంది అనేది చిన్న చూపు చూస్తుండడం, బహిరంగంగానే అవమానిస్తుండడం, ఇట్లా రకరకాలుగా కూడా చూస్తూనే ఉన్నాం. అక్రిడేషన్ కార్డుల విషయంలో కానీ, ప్రెస్ క్లబ్లలో రాని ఇవ్వకపోవడం, ప్రెస్ క్లబ్లలో పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, ప్రియారిటీ ఇవ్వకపోవడం, ఇట్లాంటివన్నీ చూస్తూనే ఉన్నాం. మరి ఇవన్నీ అవమానాలు మనం ఎందుకు తీసుకోవాలి? సో వాళ్ళతో సమానంగా మనం కష్టపడుతున్నప్పుడు, వాళ్ళతో సమానంగా మనం సమాజ సమాజంలో ఉన్నటువంటి సమస్యలను వెలికితీస్తున్నప్పుడు మనం కూడా ఎందుకు సమాజంలో అంద వాళ్ళతో సమానంగా గౌరవం పొందొద్దు? సో ఇటు ప్రభుత్వాల దగ్గర కానీ ఇటు ప్రజల దగ్గర కానీ యూట్యూబ్ ఛానల్ అంటే కొంత చులకన భావన అయితే వచ్చేస్తుంది. కానీ అందరికంటే ఎక్కువ ఇన్స్టాంట్గా వార్తలు ఇస్తుంది మాత్రం మన యూట్యూబ్ ఛానల్సే. సో ఈ యూట్యూబ్ ఛానల్ అందరికీ గౌరవం తీసుకొచ్చే విధంగా యూట్యూబ్ ఛానల్స్ తలుచుకుంటే ఏం చేయగలుగుతాయి, యూట్యూబ్ ఛానల్స్ లేకపోతే ఈ సమాజంలో కొన్ని వార్తలు ఎట్లా మరుగున పడిపోతాయి? సో ఇవన్నీ సమాజానికి చెప్పడంతో పాటు మన డిజిటల్ మీడియా సోదరులందరికీ కూడా ఒక వేదిక ఉండాలి, కష్ట సుఖాలు పంచుకోవడానికి కానీ, ఒక సమస్య వస్తే అండగా నిలబడడానికి కానీ. సో తెలిసి తెలియక ఎక్కడైనా పొరపాట్లు జరిగినా, లేదా కొన్ని కావాలని వాంటెడ్గా అవతల వ్యక్తులు టార్గెటెడ్గా యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడైనా ఇబ్బంది పెడుతున్నాడు కూడా మనందరం నిలబడాలనే ఉద్దేశంతో ఈ డిజిటల్ మీడియా ప్రెస్ క్లబ్ అనేది మొదలు పెట్టబోతున్నాం. సో సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అయితే ఇప్పుడు తీసుకుంటున్నాం. సో గజ్వేల్ కానీ, దుబ్బాక కానీ, హుస్నాబాద్ కానీ, చుట్టుపక్కల సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఎక్కడ మండలాలు కానీ నియోజకవర్గాల వారి కానీ ఎక్కడైనా డిజిటల్ పేపర్ ఉన్నా యూట్యూబ్ ఛానల్ ఉన్నా మీకు ఎలాంటి ఈ వార్తా కథనాలు అందించేటటువంటి ప్లాట్ఫామ్ ఏది ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది సన్నాహక సమావేశం మాత్రమే, ఇది ఫైనల్ అయిపోలేదు, ఇది కంటిన్యూ అవుతుంది. ఇంకా కొంతమంది సోదరులు కలిసిన తర్వాత మెజారిటీ ప్రజల అభిప్రాయం మేరకు, మెజారిటీ డిజిటల్ మీడియా సోదరుల సూచనలు, ఇంకేమన్నా మేము ఇప్పుడు నలుగురు ఆలోచనలే ఉంది ఇక్కడ, ఇంకో నలభై మంది ఆలోచనలు కలిస్తే ఇంకొంత మంచి ఒక కార్యవర్గం తయారయ్యే అవకాశం ఉంది. తద్వారా ప్రభుత్వానికి కానీ స్థానిక స్థానిక నాయకులకు కానీ అందరూ కూడా మన యొక్క కష్ట సుఖాలను చెప్పుకునే అవకాశం దొరుకుతుంది, మన యొక్క విషయాలను కూడా పంచుకునే అవకాశం దొరుకుతుంది, మనకంటూ ఒక గౌరవం దక్కుతుందని ఆలోచిస్తున్నాం. సో దీంట్లో ఎలాంటి రాజకీయాలు లేవు, రాజకీయాలకు సంబంధం లేదు. ఎవరి ఇండివిజువల్ అభిప్రాయాలు వాళ్ళే, ఎవరి ఇండివిజువల్ ఒపీనియన్స్ వాళ్ళే.
బట్ ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు కలిసి పోరాడడం, ఇండివిజువల్ కంబైన్డ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నప్పుడు మాత్రం సాల్వ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ ఆ, సిద్దిపేట జిల్లా డిజిటల్ మీడియా అనేది ప్రారంభిస్తున్నాం. సో ఆసక్తి గల వాళ్ళు ఎవరైనా కూడా, సో ఎవరున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సో ఈ రోజు వరకు అయితే YDnews, DBC news, అట్లాగే టీడీ థర్టీ సిక్స్, మన కర్తవ్యం, ఇంకా కొంతమంది సోదరులు రాలేకపోయారు. అంటే ఆ, సమయభావం వల్ల కొంతమందికి వీలు కాలేదు. ఇంకా ఇంకో ఏడెనిమిది మంది ఉన్నారు. ఇప్పటికి ఒక పది పదిహేను మంది ఛానల్స్ వాళ్ళమైతే డిసైడ్ అయినాం ప్రారంభించడానికి. మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. దీన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోదాం. సిద్దిపేట నియోజ జిల్లా వ్యాప్తంగా డిజిటల్ మీడియా సత్తా ఏందో చూపిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తున్నా. Thank you.